ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. 106వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 106. ఈ కీర్తన ఎవరు రాశారో మనకు తెలీదు. 47వ వచనాన్ని చూస్తే ఇది బబులోను చెరలో ఉండగా రాయబడింది అని అనుకోవచ్చు. ఇటువంటి ఒప్పుకోలు ప్రార్థన దానియేలే బాగా చేయగలడు. ఈ కీర్తన దానియేలు తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించినప్పుడు వ్రాసింది అని విశ్లేషకుల అభిప్రాయం. అదే నిజమైతే బబులోను సామ్రాజ్యం పతనమైపోయినప్పుడు రాసి ఉండొచ్చు. అప్పటికి దానియేలు వయసు 84 ఏళ్ళు. ఎంతకాలం ఎదురు చూసిన ప్రవచనాలు నెరవేరవలసిన సమయం దగ్గరకు వచ్చేసింది. అయితే అవి నెరవేరుతాయన్న సూచనలు మాత్రం కనబడడం లేదు. చెరలో ఉన్నవాళ్ళు ఇళ్ళు కట్టుకుంటూ డబ్బు సంపాదిస్తూ హాయిగా కాలం గడిపేస్తున్నారు. వారి స్వదేశాన్ని, వారి చరిత్రను మరిచిపోతున్నారు. బహుశా ఇటువంటి సమయంలో ఈ కీర్తన రాసి ఉండొచ్చు. 105వ కీర్తనకు ఇది సహచర కీర్తన. ఈ రెండు ప్రక్క ప్రక్కనే నిలబడుతున్నాయి. 105వ కీర్తన దేవుడు ఇశ్రాయేలులకు ఏం చేశాడో తెలియజేస్తుంది. 106వ కీర్తన ఇశ్రాయేలీలు దేవునికి ఏం చేశారో, ఆయన పట్ల ఎలా వ్యవహరించారో తెలియజేస్తాం. 105వ కీర్తన దేవుని నమ్మకత్వాన్ని తెలియజేస్తుంటే, 106వ కీర్తన ఇశ్రాయేలీల అపనమ్మకత్వాన్ని తెలియజేస్తుంది. ఈ కీర్తన కూడా యెహోవాను స్తుతించుడి అనే మాటతో ప్రారంభమై అదే మాటతో ముగించబడింది. అంత్య దినాలకు ప్రవచనాత్మకంగా కూడా ఈ కీర్తన ఉంది. మొదటి 6 వచనాల్లో సజీవుడైన దేవుణ్ణి స్వరమెత్తి స్తుతించమని కీర్తనకారుడు పిలుస్తా ఉన్నాడు. మొదటి 3 వచనాల్లో యెహోవాను స్తుతించుడి అనే మాట ప్రతిధ్వనిస్తా ఉంది.
యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. యెహోవా అనే మాట ఇక్కడ ప్రత్యేకమైన అర్థాన్ని సూచిస్తూ ఉంది. మన పట్ల దేవుడు తన కృపను చూపించడం మర్చిపోడు అని అర్థం. యెహోవా ఇచ్చే రక్షణను గూర్చి అది తెలియజేస్తూ ఉంది. ఈ విషయం మనకు నిర్గమకాండం 15:2 కనబడుతుంది. ఫరో సైన్యం నుండి ఇశ్రాయేలును రక్షించిన యెహోవాగా ఆయన కనపడుతున్నాడు. రెండవసారి యెహోవా అనే మాట ఒప్పందాన్ని, నిబంధనను సూచిస్తూ ఉంది. నిబంధనకర్త అయిన దేవుని సృష్టించి ఏర్పరచుకున్న దేవుణ్ణి ఇది సూచిస్తూ ఉంది. ఈ పేరు దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని సూచిస్తూ ఉంది. ఈ దేవుడు తన ప్రజలను ఎన్నడూ మర్చిపోడు. మొదటి వచనంలోనే ఆయన కృప నిత్యముండును అంటున్నాడు. మనము మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇశ్రాయేలీలు ఎన్ని పాపాలు చేసినా ఆయన కృప తొలగిపోలేదు. మనం ఆయన ఎన్నిసార్లు మర్చిపోయినా ఆయన మనల్ని మర్చిపోలేదు. మన సొంత మార్గాల వెంట మనం వెళ్ళిపోయినా దేవుడు ఇంకా మనల్ని వెంటాడుతూనే ఉన్నాడు. మనల్ని విడిచి వెళ్ళిపోలేని ప్రేమ ఆయనది. ఆ ప్రేమను సముద్రం ముంచివేయలేదు. ఆ ప్రేమ మరణాన్ని జయిస్తుంది. రెండవ వచనంలో మనం చూస్తే, యెహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు? ఆయన కీర్తి అంతటినీ ఎవడు ప్రకటింపగలడు అంటున్నాడు. ఆయనకు చెందవలసిన రీతిగా ఆయనను ఆరాధించుట మనకు నిజంగా చేత కాదు. ప్రస్తుతం జరుగుతున్న వాటితో నిండిపోయిన మనం ఆయనను ఆరాధించుటను కూడా మర్చిపోతూ ఉన్నాం. అందుకే కీర్తనకారుడు ఆయన శక్తిని జ్ఞాపకం చేసుకోమని హెచ్చరిస్తూ ఉన్నాడు. మూడో వచనాన్ని మనం చూస్తే, న్యాయమును అనుసరించి వారు, ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు. ఈ కీర్తనకారుడు ఇంకా బబులోను చెరలోనే ఉండి విడుదల కొరకు ఎదురు చూస్తూ ఉంటే, చెర ముగిసే సమయానికి తన ప్రవర్తనలో ఏ తప్పు లేకుండా తిరిగి వాగ్దాన దేశానికి వెళ్ళడానికి దేవుడు సహాయం చేస్తాడు అని ఆశిస్తూ ఉన్నాడు. తరచుగా మనం దేవుని యొక్క సేవకుల అపజయాలను, పొరపాట్లను విమర్శిస్తూ ఉంటాం. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మనలను స్థిరముగా నడవమని అంటున్నాడు. అది మనకు ఎక్కువ ప్రయోజనం. నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు మనం చూస్తే ప్రార్థనలో స్పష్టత ఉండాలి.
కీర్తనకారుడు ఇంకా తన హృదయంలోనికి, తన ఆత్మీయ అవసరతల వైపు చూస్తూ ఉన్నాడు. 4-5 వచనాలు మనం చూస్తే, యెహోవా, నీవు ఏర్పరచుకున్న వారి క్షేమము నేను చూచుచు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమును తెచ్చుకొనుము. పాత నిబంధనలో దేవుని ప్రజలకు 3 పేర్లున్నాయి. ఒకటి ఏర్పరచుకుని వారు, 2 ఆయన జనాంగం, 3 ఆయన స్వాస్థ్యం. దేవుడు తాను ప్రమాణం చేసిన రీతిగా వారి పట్ల కార్యము చేయాలని కీర్తనకారుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. బబులోనులో 70 సంవత్సరాలు ఉంటారని ఆయన చెప్పాడు ముందే. దేవుడు మానవ వ్యవహారాల వేదిక మీద అడుగుపెట్టి తన వాగ్దానాలను, ప్రవచనాలను నెరవేరుస్తాడని కీర్తనకారుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. 6వ వచనంలో మనం చూస్తే కీర్తనకారుని ఒప్పుకోలు మనకు కనబడతా ఉంది. ఇక్కడ కీర్తనకారుడు ఏకవచనం నుండి బహువచనమునకు మారుతూ ఉన్నాడు. ఎందుకంటే తన జాతి ప్రజలతో తనను కూడా కలుపుకొని ఆ పాపాలను ఒప్పుకుంటున్నాడు. మా పితరుల వలనే మేము పాపము చేసితిమి, దోషములు కట్టుకొని భక్తిహీనులమైతిమి అంటున్నాడు. పాపము అనే మాటకు 3 పదాలు ఉపయోగించాడు. పాపము చేసితిమి అంటున్నాడు. అంటే లక్ష్యాన్ని తప్పిపోవుట, తొట్టుపడుట, నైతికంగా తప్పిపోవుట, పాపాన్ని అభ్యసించుట. దోషము అనే మాటకు వంగిపోవుట, వంకరతనం, దారి తప్పిపోవుట అని అర్థం. ఇది సహజంగానే పాపం చేయుట. భక్తిహీనులు అంటే చట్టాన్ని లెక్క చేయకపోయిన వారు, తిరుగుబాటు చేసేటువంటి వారు. ఇది పాపాన్ని కోరుకోవడం అన్నమాట. యూదా జనాంగం ఈ 3 పాపాలను ఒప్పుకోవాలి. బబులోను చెరలో ఉన్న యూదులు తమ పితరుల పాపాలను, తమ పాపాలను ఒప్పుకుంటున్నారు. చరిత్ర మనకు తెలియడం చాలా అవసరం. మనం ఒక జాతిగా ఈరోజు ఉన్నామంటే నిన్నటి దినాన్న మనం ఏం చేశామో మనం తెలుసుకోవాలి. 7వ వచనం నుంచి 46వ వచనం వరకు మనం చూస్తే విచారకరమైనటువంటి గత చరిత్రను గూర్చి భక్తుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు తన జాతి యొక్క పాపాన్ని, అవమానాన్ని కీర్తనకారుడు సుదీర్ఘంగా జ్ఞాపకం చేసుకుని ఒప్పుకుంటున్నాడు. బబులోను చెర ఇశ్రాయేలీయులు చేసిన పాపము యొక్క లోతు, దాని యొక్క ఎత్తు, దాని యొక్క పరిమాణం, దాని భయంకరత్వం, ఇది మనసుకు తెచ్చుకునేలాగా చేసింది. గతంలో కూడా యుద్ధాలు జరగడం, మనుషులను చెర తీసుకుని పోవడం జరిగాయి. కానీ బబులోను చెర వ్యత్యాసమైనది. చెరకు వెళ్లిపోయిన యూదులు దేవుని పట్టణమైన యెరూషలేమును కాల్చబడిన చెత్త రాళ్ల కుప్పలుగా, సజీవుడైన దేవుని మందిరాన్ని కాలిపోయిన బొగ్గుల్లాగా విడిచిపెట్టేసి వెళ్ళారు. వాగ్దాన దేశం అన్యుల కాలి క్రింద త్రొక్కబడిందనమాట. కీర్తనకారుడు ఇప్పుడు యూదా జనాంగం చేసిన పాపాలను వరుసగా చెప్తున్నాడు. ఇది ఇశ్రాయేలీలకు మాత్రమే చెందిన ఒప్పుకోలు. ఏ దేశము ఏ జనాంగం కూడా వారి పాపాలను, తప్పు ఒప్పులను దేవుని ఎదుట ఒప్పుకునే అవకాశం లేదు. ఏ దేశమో కూడా తన ప్రజలను పశ్చాత్తాపపడమని, పాపాలు ఒప్పుకోమని చెప్పలేదు. గతంలో వారి తప్పులను, అపజయాలను ఒప్పుకుంటూ పశ్చాత్తాపడుతున్నాడు. దీన్ని కీర్తనకారుడు మూడు భాగాలుగా చేశాడు. మొదటి భాగమేమో ఐగుప్తులో ఇశ్రాయేలుల కథ, రెండవ భాగము అరణ్య ప్రయాణము, నిర్గమము, మూడవ భాగము వాగ్దాన దేశంలో వారు చేసిన పనులు. కీర్తనకారుడు ప్రజలను తిరిగి ఐగుప్తుకు, అంటే మొదటి చెరకు తీసుకెళ్తున్నాడు, 7వ వచనం నుంచి 12వ వచనం వరకు. వారిలో కృతజ్ఞత లేని సనుగుడు కనపడతా ఉంది. కృతజ్ఞత లేని సనుగుడు. 7వ వచనం మనం చూస్తే, ఐగుప్తులో మా పితరులు నీ అద్భుతములను గ్రహింపకయుండరి, నీ కృపా బాహుళ్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనకయుండరి. ఎర్ర సముద్రం వద్ద వారు తిరుగుబాటు చేశారు. వాళ్ళు దేవుని కొరకు చేసిన దాన్ని ఆలోచించండి, దేవుడు వారి కొరకు చేసిన దాన్ని ఆలోచించండి. మోషేను ఫరో ఆస్థానంలో రాయబారిగా ఉండే శిక్షణ ఇచ్చి అంతులేని శక్తితో నింపి ఐగుప్తుకు పంపించాడు. గర్విష్ఠులైన ఐగుప్తీయులను మట్టి కరిపించాడు. ఐగుప్తు రాజ్యముగా స్థాపించబడింది మొదలుకొని దాని చరిత్ర అంతటిలో అది ఎంత ఘోరంగా ఎప్పుడూ అవమానించబడలేదు. దేవుడు తన ప్రజలను జయము పొందిన సైన్యంలాగా దోపుడు సొమ్ముతో బయటికి తీసుకొచ్చాడు. వారు ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చారు. ఫరో తన రథాలతో సైన్యాలతో వారు వెనకే వస్తున్నాడని తెలియగానే, ప్రమాదపు గుర్తు కనబడగానే వాళ్ళు సనుగుడు మొదలుపెట్టారు. వాళ్ళు హేళనగా మాట్లాడడం మనకు జ్ఞాపకమే. 14వ అధ్యాయం 11వ వచనం నిర్గమకాండంలో మనం చూస్తే, అంతటి వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో మమ్మను చచ్చుటకు రప్పించితివా అంటారు. ఐగుప్తులో సమాధులు లేవా అంటున్నారు. అసలు ఐగుప్తు అంటేనే సమాధులుండే దేశం. వాటిని అందంగా అలంకరించి దానిలో నిధులు దాచడం ఐగుప్తీయుల ప్రధాన వృత్తి. ఐగుప్తు అంటేనే ఒక గొప్ప సమాధుల ప్రాంతం. పిరమిడ్లు మొదలుకొని అతి సామాన్యమైన సమాధి వరకు అన్ని సమాధులే.
కీర్తనకారుడు వాళ్ళ సణుగులను రాస్తున్నాడు. 11వ వచనంలో మనం చూస్తే అపరిమితమైనటువంటి కృప, ఆయనను తన మహాపరాక్రమమును బట్టి ఆ పరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించాడు. వారి తప్పులను దేవుడు చూసి చూడనట్టు వదిలేశాడు. పగవారి చేతి నుండి రక్షించాడు. శత్రువుల చేతి నుంచి విమోచించాడు. వారి ఎదుట ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. తిరిగి దాన్ని కలిపివేశాడు. ఫరో రథాలను గుర్రాలను ముంచివేశాడు. అది అపరిమితమైన కృప. 12వ వచనాన్ని మనం చూస్తే అంతులేని ఆనందం కనపడుతుంది. అప్పుడు వారు ఆయన మాట నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసిరి. నిజమే, పాటలు పాడారు. అయితే ఎప్పుడు? ప్రమాదాన్ని దాటి వచ్చాక ఆయనను నమ్మి స్తుతించారు. ఇది ముందే చేసుంటే, ముందే ఆయనను నమ్మి స్తుతించి ఉంటే ఎంత బాగుండు. చాలాసార్లు దేవుడు మనల్ని గూర్చి బాధపడుతూ ఉంటాడు. ఆయన మన కోసం ఎంతో చేసినప్పటికీ మనం అవిశ్వాసములోనే కొనసాగుతాం. దేవుడు ఒక కష్టం నుంచి విడిపించినప్పుడు స్తుతిగానాలు పాడేస్తాం. అయితే మరో కష్టం వచ్చినప్పుడు మనలో మళ్ళీ అవిశ్వాసం వచ్చేస్తుంది. అంతేగాని ఆయన కార్యాలు చూడడానికి మరొక అవకాశం వచ్చింది మనకి అని మనం ఎప్పుడూ అనుకోం. ఇంకా 13వ వచనం నుంచి 33వ వచనం వరకు అరణ్యములో ఎడారిలో వారు శోధించారు. ఇప్పుడు కీర్తనకారుడు ఇశ్రాయేలును అరణ్యములో చూస్తున్నాడు. వారి భయంకరమైన అవిశ్వాసమును, కృతజ్ఞతను గూర్చి ఒక సందర్భాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. 13వ వచనం నుంచి 15వ వచనం వరకు మనం చూస్తే వారి శరీరాశ, అయినను వారు ఆయన కార్యములు వెంటనే మర్చిపోయారు. ఎర్ర సముద్రం వద్ద గొప్ప విజయాన్ని వారు మర్చిపోయారు. 3 రోజులు ప్రయాణం చేసి రెఫీదీంకి వచ్చారు. నీళ్ల కోసం సణిగారు. 6 వారాల తర్వాత మన్నాను గూర్చి సణిగారు. తర్వాత మాంసాహారం కావాలన్నారు. వారు కోరినది ఆయన వారికి ఇచ్చాడు. అయినా సరే వారి ప్రాణమునకు ఆయన క్షీణత కలగజేశాడు. మన విషయంలో కూడా ఇలా ఎన్నోసార్లు జరగడం లేదా? చివరికి దేవుడు వారికి కావాల్సింది ఇచ్చాడు. దానితో పాటే శిక్ష కూడా వచ్చింది. వారు ఆత్మలో ఎండిపోయారు. మనం అడిగినవన్నీ పొందినందుకు మనం ఎంత ధన్యులం.
దేవుడు మనకు శ్రేష్టమైన వాటిని ఇవ్వబోతా ఉంటే తక్కువైన వాటిని మనం కోరుకోవడం ఎంతో విషాదకరం. ఇంకా 16వ వచనం నుంచి 18వ వచనం వరకు మనం చూస్తే వారి తిరుగుబాటుతనం. వారు తమ దండుపాళెములో మోషేయందు, యెహోవాకు ప్రతిష్ఠితుడైన అహరోను యందు అసూయపడిరి. కీర్తనకారుడు కోరహు, దాతాను, అబీరాముల తిరుగుబాటును, వారి ఆత్మీయ నాయకుడైన మోషేను గురించి మాట్లాడిన మాటలను ఉదాహరిస్తున్నాడు. సంఖ్యాకాండం 16వ అధ్యాయం మనం చదివితే మనకు తెలుస్తుంది. కోరహు మోషే అహరోనులకు దగ్గర బంధువు. దాతాను అబీరాములు రూబేను గోత్రికులు. రూబేను తన జన్మ హక్కును పోగొట్టుకున్నాడు. కోరహు కహాతీయుల కుటుంబానికి చెందిన లేవి గోత్రికుడు. కహాతీయులు రూబేనీయులు దక్షిణపు గుడారమునకు, ప్రత్యక్ష గుడారమునకు దక్షిణాన వాళ్ళు ఉంటూ ఉన్నారు. ఈ మనుషులకు మోషే మీద, అహరోను మీద అసూయ వచ్చింది. వారి అవివేకాన్ని దేవుడు వెంటనే రుజువు చేశాడు. వారి మీదకు శిక్ష వచ్చింది. దేవుని ప్రజల మీద, నాయకులుగా ఉంచిన వారి మీద మనం తిరుగుబాటు చేయడం అది మనకే ప్రమాదం. ఇంకా 19వ వచనం నుంచి 27వ వచనం వరకు మనం చూస్తే వారి అవిశ్వాసానికి రెండు కారణాలు చూపిస్తున్నాడు కీర్తనకారుడు. 19వ వచనం నుంచి 23వ వచనం వరకు వారి అవిశ్వాసం. కీర్తనకారుడు బంగారు దూడను గూర్చిన సంఘటన ప్రస్తావిస్తున్నాడు. వారి దోషము, వారి కృతజ్ఞత, వారి విజ్ఞాపనకర్త. నిజానికి ఆ సంఘటనలో మోషే అడ్డుపడకపోతే దేవుడు అక్కడికక్కడే వారందరినీ నాశనం చేసి ఉండేవాడు. హోరేబులో వారు దూడను చేయించుకున్నారు. హోరేబు అంటే దేవుడు ఇశ్రాయేలులకు 10 ఆజ్ఞలిచ్చి అగ్నితోనూ బోరధ్వనితోనూ పర్వత శిఖరం మీదకు దిగి వచ్చిన స్థలం అది. మోషే దేవుని సన్నిధికి వెళ్ళి ధర్మశాస్త్రాన్ని తెచ్చిన స్థలం. విగ్రహారాధన గురించి దేవుడు ఏమనుకుంటున్నాడో ఒక్క క్షణం పాటు మనం చూడాలి. ఐగుప్తీలో వారు ఐగుప్తీయులు పవిత్రంగా భావించే ఎఫెసి అనే ఎద్దు విగ్రహాన్ని చూశారు. ఆ ఎద్దు ముందు సాగిలపడి నమస్కరించడం చూశారు. ఇప్పుడు వారు కూడా అదే చేయాలనుకుంటున్నారు. బంగారు దూడను ధైర్యంగా చేసేశారు. అదృశ్యుడైన దేవుడిని గడ్డి తినే ఎద్దు రూపానికి మార్చేశారు. వందల కొద్ది సంవత్సరాలు వారు విగ్రహారాధన చేసినందువల్ల విగ్రహారాధనా దేశమైన బబులోనుకు వారు చెరగా వెళ్ళారు. ఇంకా వాళ్ళలో వాగ్దాన దేశాన్ని గూర్చి అవిశ్వాసం. 24వ వచనం నుంచి 27వ వచనం వరకు మనం చూస్తే వారు రమ్యమైన దేశాన్ని నిరాకరించారు. ఆయన మాట నమ్ముకొనకపోయారు. వారు తమ గుడారములో సణుక్కున్నారు.
వేగులు వారు తమ సమాచారంతో వచ్చారు. వారిలో ఇద్దరు మాత్రమే విశ్వాసంతో మాట్లాడారు. కాలేబు, యెహోషువలు మాత్రమే విశ్వాసంతో మాట్లాడారు. మిగిలిన వారందరూ అక్కడ వచ్చే కష్టాలు, ప్రమాదాల గురించి మాట్లాడారు. ఆకాశమునంటూ ప్రాకారాలను గూర్చి, అనాకు వంశీయుల గూర్చి మాట్లాడారు. యెహోషువ, కాలేబులు మాత్రమే బతికారు. మిగిలిన వారందరూ కూడా అరణ్యంలోనే చనిపోయారు. ఇంకా మనం 28వ వచనం నుంచి 31వ వచనం వరకు చూస్తే వారి అసహ్యమైన క్రియలు మనకు కనబడుతున్నాయి. మరియు వారు బయలుపోహోరును హత్తుకొని చచ్చిన వారికి అర్పించిన బలి మాంసాన్ని భుజించారు. అందువల్ల వాళ్ళలో తెగులు రేగింది. ఫీనెహాసు లేచి పరిహారం చేయగా ఆ తెగులు ఆగిపోయింది. ఆ స్థలము పెయోరు. మోయాబు దేవతలైన బయలుకు వీళ్ళు భక్తులైపోయారు. వారి దేవతకు అర్పించిన బలి మాంసాన్ని వీళ్ళు తిన్నారు. విగ్రహారాధనతో పాటే వ్యభిచారం కూడా వచ్చింది. తెగులు వచ్చి ఇశ్రాయేలులో 24,000 మంది చచ్చిపోయారు. అహరోను మనవడు ఎలియాజరు కుమారుడైన ఫీనెహాసు తప్పు చేసిన వాడిని శిక్షించాడు. అప్పుడే తెగులు ఆగింది. ఇంకా 32, 33 వచనాల్లో మనం చూస్తే వారిలో కొనసాగుతున్న అవిశ్వాసాన్ని మనం చూస్తాం. మెరీబా జలముల యొద్ద వారు ఆయనకు కోపం పుట్టించారు. కావున వారి మూలంగా మోషేకు బాధ కలిగింది. ఎలాగంటే వాళ్ళు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు పెదవులతో కాని మాట పలికాడు. ఈ మెరీబా జలముల యొద్ద జరిగిన వాదము, తిరుగుబాటు అది భయంకరమైనదిగా కీర్తనకారుడు భావిస్తా ఉన్నాడు. ఎందుకంటే మోషే అక్కడ తొందరపడ్డాడు. బండతో మాట్లాడమని మోషేకు చెబితే మోషే సహనాన్ని కోల్పోయి రాతిని కొట్టాడు. అతని ఓర్పు నశించిపోయింది. దేవుడు మోషేను మొదట పిలిచినప్పుడు మోషే అంటాడు, నేను మాట్లాడలేను, నేను నోటి మాంద్యం గలవాణ్ణి అని, పంపవలసిన వాడినే పంపించయ్యా అని దేవుని బతిమలాడాడు మోషే. ఇప్పుడేమో ఎక్కువగా మాట్లాడేసినందువల్ల వాగ్దాన దేశంలో అడుగు పెట్టకుండా అయిపోయింది. వాళ్ళ అవిశ్వాసం, వాళ్ళ అపనమ్మకత్వం దేవుణ్ణి బాధపెట్టింది. వారి మధ్యవర్తి అయినటువంటి మోషేను విసిగించింది. తిరుగుబాటు, అవిశ్వాసం, తప్పులు వెతకడం ఎంత నష్టానికి దారితీస్తాయో చూడండి. ఇప్పుడు వాగ్దాన దేశంలో వాళ్ళ పరిస్థితిని చూద్దాం. 34వ వచనం నుంచి 36వ వచనం వరకు మనం చూస్తే వాగ్దాన దేశంలో వారి చరిత్రను భక్తుడు మూడు భాగాలుగా విభజించాడు. ఒకటి, ప్రమాదకరమైన విత్తనం. 34వ వచనం, యెహోవా వారికి ఆజ్ఞాపించినట్లు వారు అన్యజనులను నాశనం చేయకపోయిరి. కనానీయులను పూర్తిగా నాశనం చేయమని దేవుడు చెప్పినా వారు దానికి లోబడలేదు.
దేవుడు తన జ్ఞానంతో వారికి ఈ ఆలోచన చెప్పాడు. ఎందుకంటే ఆ దేశం విగ్రహారాధన వలన, ఆ ప్రజల నడవడిక వలన అపవిత్రమైపోయింది. మరి ముఖ్యంగా కనానీయుల మతము దుష్టమైనది. వారి నైతిక జీవితం కుళ్ళిపోయింది. కనానీయులు ఎంత దుష్టులంటే దేశం బాగుపడాలంటే వారిని సమూల నాశనం చేయక తప్పదు. చూడండి, శరీరంలో ఏదైనా పుండు ఉందనుకోండి, ఆ పుండు తీసేయకపోతే శరీరం కొన్నిసార్లు బాగుపడదు. కాబట్టి ఈ విషయంలో వారు దేవునికి విధేయత చూపించలేదు, అవిధేయులయ్యారు. అందువలన వాళ్లకున్నటువంటి చెడు ఆలోచనలు, ఆచారాలు వీళ్ళకు అబ్బిని. 35వ వచనం నుంచి 39వ వచనం వరకు మనం చూస్తే విషపు మొక్కలు త్వరగా ఎదిగిపోతాయి. కనానీయుల పాపము దేవుని ప్రజల పాపంగా మారిపోయింది. అందుకే వాళ్ళు 35వ వచనంలో అంటాడు భక్తుడు, అన్ని జనుల క్రియలు నేర్చుకున్నారంట. అన్ని జనులతో సహవాసం చేసి వారి క్రియలు నేర్చుకున్నారు. కొద్ది కాలంలోనే ఇశ్రాయేలీయులు కనానీయుల కంటే దుష్టులుగా మారిపోయారు. దుష్టత్వం అంటువ్యాధి లాంటిది. చెడు పుస్తకాలు, చెడు కార్యక్రమాలు, చెడు సంబంధమైనటువంటి సెల్ ఫోన్లో చూసేటువంటి అసభ్యకరమైనటువంటివి త్వరలో మన నైతిక విలువలు పడిపోయి మనం పతనమైపోవడానికి కారణమవుతాయి. లోకంతో త్వరగా మనం కలిసిపోతాం. వాళ్ళ పద్ధతులే బాగున్నాయి అనిపిస్తాయి మనకు చాలాసార్లు. 36వ వచనం నుంచి 39వ వచనం వరకు వారి పద్ధతులను వాళ్ళు అంగీకరించారు. తప్పు సిద్ధాంతాల్లో దిగజారిపోవడానికి 3 మెట్లు ఉన్నాయి. మొదటిది అన్యజనుల విగ్రహాలు. వారు చెక్కిన విగ్రహాలకు పూజ చేస్తారు. 36వ వచనంలో మనం చూస్తే అవి వారికి ఊరయ్యాయంట. విగ్రహారాధనను దేవుడు ఎప్పుడు చూసి చూడనట్లు ఊరుకోలేదు. అలా ఊరుకోమని ప్రజలకు చెప్పలేదు. దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రంలో దానికి వ్యతిరేకంగా ఆజ్ఞ ఇచ్చాడు. విగ్రహారాధన పూర్తిగా భ్రమతో కూడినది. అయినా సరే దాంట్లో వింతైన ఆకర్షణ ఉంది. హిందూ మతం, బౌద్ధ మతం, రోమన్ క్యాథలిక్లు చూస్తే ప్రపంచంలోని జ్ఞానులైన వారు విగ్రహాల గుప్పిట్లో ఉండిపోయారు. మట్టి, కర్ర, రాయి, లోహాలతో మన చేతులతోనే విగ్రహాలన్నీ చేసి మళ్ళీ దాని ముందే సాగిలపడడం కంటే విపరీతం మరొకటి ఏముంది చెప్పండి. అనేక దేవుళ్ళు ఉన్న ఐగుప్తులో హెబ్రీలు ఒక జాతిగా ఎదిగారు. ఐగుప్తులో వచ్చిన తెగుళ్ళన్నీ ఆయా దేవతలను గురిచూసి పంపబడినవే.
విగ్రహాన్ని పూజించడం కాదు కానీ దానిలో ఉన్న ఆత్మను పూజిస్తున్నామని విగ్రహారాధికులు సమర్థించుకుంటూ ఉంటారు. విగ్రహాలకు మొక్కడం మాత్రమే కాదు, వాటిని రూపించడం కూడా తప్పు అని మోషే ధర్మశాస్త్రం చెబుతా ఉంది. పతనానికి వారి మొదటి మెట్టు ఏదంటే అన్యులతో సహవాసం చేసి వారి క్రియలు నేర్చుకోవడమే. పతనానికి రెండవ మెట్టు నరబలి. వాళ్ళు తమ కుమారులను తమ కుమార్తెలను దెయ్యములకు బలిగా అర్పించిరి. నిరపరాధ రక్తము అనగా తమ కుమారుల రక్తము తమ కుమార్తెల రక్తము ఒలికించిరి. కనాను దేశపు వారి బొమ్మలకు వారిని బలిగా అర్పించారు. మారు మనస్సు లేని మనస్సు విగ్రహారాధన వైపు ఎలా ఆకర్షించబడుతుందో మనకు తెలుస్తుంది. విగ్రహాల వెనక దురాత్మలు దాగి ఉంటాయి. ఒక వ్యక్తి విగ్రహానికి మొక్కుతున్నాడంటే దాని వెనకున్న దురాత్మకు మొక్కుతున్నాడనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ దురాత్మ ఆ వ్యక్తి యొక్క హృదయాన్ని, అతని చిత్తాన్ని వశపరుచుకుంటుంది. ఎర్రగా కాలుతున్న మొలక విగ్రహం చేతుల్లో చిన్నపిల్లల్ని పెట్టేసేవారంట. అలా లక్షల కొద్ది పిల్లలు ఆ దేవతకు బలి ఇవ్వబడ్డారు. దాని భక్తులు తమ దేవతలను సంతోషపరుస్తున్నాము అనుకునేవారు. ఇశ్రాయేలీల విగ్రహాల బంధకాలలో పడి ఇశ్రాయేలీలు ఎటువంటి బలినైనా సంతోషంగా ఇచ్చేసేవారు. మూడవ మెట్టు ఏంటంటే భయంకరమైన వ్యభిచారం. 39వ వచనంలో మనం చదువుతాం, తమ క్రియల వలన వారు అపవిత్రులైరి, తమ నడవడిలో వ్యభిచరించిన వారైరి. విగ్రహారాధన, వ్యభిచారము ఎప్పుడూ కలిసే ఉంటాయి. కనానీయుల మతాచారాలు అసహ్యమైన వ్యభిచార క్రియలతో నిండి ఉంటాయి. నగ్నత్వపు గుర్తులు దేశమంతా ఉంటాయి. ఆరాధన ముగింపులో వేశ్యలు తప్పనిసరిగా ఉంటారు. ఈ భయంకరమైనటువంటి కలుపు మొక్క ఇశ్రాయేలు దేశంలో వేరుపారి దుష్ఫలితాలనిచ్చింది. దేవుడు చివరికి వాళ్ళని అసహించుకుంటున్నాడు. 40 వచనం నుంచి 46 వచనం వరకు మనం చూస్తే, కావున యెహోవా కోపము ఆయన ప్రజల మీద రగులుకొనెను, ఆయన తన స్వాస్థ్యమందు అసహ్యపడెను. ఇశ్రాయేలీలను దేవుడు అసహించుకుంటున్నాడు, విడిచిపెట్టేశాడు. అయితే తిరిగి వారిని విమోచించాడు. ఇలా చాలాసార్లు జరిగింది. శిక్షిస్తూ కూడా తన ప్రజల ఎడల జాలిపడ్డాడు. శత్రువులకు కూడా జాలి పుట్టేలా చేశాడు. ఇది ఎంత విచారకరమో ఒకసారి ఆలోచన చేయండి. ఆఖరిగా 47, 48 వచనాల్లో మనం చూస్తే నిరీక్షణ ఉంది. కీర్తనకారుడు ప్రార్థన చేస్తున్నాడు, ఒప్పుకున్నాడు, ఒప్పుకోలు ముగిసింది, ఇప్పుడు మనవి చేస్తున్నాడు. 47వ వచనం, 47వ వచనాన్ని మనం చూస్తే చెర ముగించమని దేవుణ్ణి అడుగుతున్నాడు. యెహోవా మా దేవా, మమ్మను రక్షింపుము, మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లును, నిన్ను స్తుతించుచు మేము అతిశయించినట్లును అన్యజనులలో నుండి మమ్మను పోగు చేయుము అంటున్నాడు.
చెర ముగించమని దేవుణ్ణి అడుగుతున్నాడు. నిజమైన ఆత్మదృష్టి కలిగిన కీర్తనకారుడు దేవుడు తన నామము నిమిత్తము తన ప్రజలను తిరిగి సమకూరుస్తాడు అని నమ్ముతున్నాడు. బబులోను నుండి తిరిగి రావడం కొంత భాగమే. ఈరోజు మనం చూస్తున్నది కొంత మట్టుకే. దేవుడు తన ప్రజలను చెర నుండి పూర్తిగా విడుదల చేస్తాడు. మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లును అంటున్నాడు. పూర్తిగా సమకూర్చబడిన తర్వాత ఇశ్రాయేలీలు చివరగా క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూస్తారు, స్తుతి చెల్లిస్తారు. 48వ వచనం మనం చూస్తే ఆశీర్వాదం. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా యుగములన్నిటా స్తుతినందునుగాక, ప్రజలందరూ ఆమెన్ అందురుగాక, యెహోవాను స్తుతించుడు. ఇది ఏదో పెదవులతో చెప్పే స్తుతి కాదు, హృదయం అంతటితో చెప్పే స్తుతి. ఈ విధంగా కీర్తనకారుడు ఈ కీర్తన ముగించాడు. ఇది మళ్ళీ మళ్ళీ చదవండి, దీనిలోని సత్యాలు మన హృదయాల్లో నాటుకుపోతాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయాన్నే మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.